నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో ఫ్యామిలీ మరియు విజిట్ వీసాలు పునఃప్రారంభించిన తర్వాత ఆందోళనలు రేకెత్తుతూ ఉన్నాయి. ముఖ్యంగా కువైట్లోని ఎంపీలు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇప్పటికే ప్రవాస జనాభా కువైట్లో రోజు రోజుకు పెరిగిపోతూ ఉంటే మళ్ళీ ఫ్యామిలీ వీసాలు ఓపెన్ చేసి ప్రవాస జనాభాను పెంచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఉన్నారు. తాజాగా కువైట్ ఎంపీ అబ్దుల్ కరీం గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారికి కొన్ని ప్రశ్నలు సంధించారు. కువైట్ లో ప్రవాస కుటుంబాలను నమోదు చేయాలనే నిర్ణయం పైన అంతర్గత మంత్రిత్వ శాఖ ఒక అధ్యయనాన్నైనా సిద్ధం చేసిందా, ఒక యంత్రాంగాన్నైనా ఏర్పాటు చేసిందా అని చెప్పి ఆయన ప్రశ్నించాడు. దేశంలోకి ప్రవేశించే ప్రవాస కుటుంబాల సంఖ్య అంచనా వేశారా? రాయితీలు మరియు అందించిన ఆరోగ్య సేవల పరంగా కువైటు భరించే ఆర్థిక వ్యయం అంచనా వేశారా అని చెప్పి ఆయన ప్రశ్నించడం జరిగింది. ప్రవాస కుటుంబాలు కువైట్లోకి రావడం వల్ల ఆర్థికంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. అలాగే ప్రవాస కుటుంబాలు ఇక్కడ ఉండడం వల్ల కువైటీలకు అందించే ఆరోగ్య పరంగా గానీ లేకపోతే ఇతర ప్రయోజనాలు ప్రవాసులు కూడా పొందుతారని చెప్పి ఆయన ప్రశ్నించారు. అలాగే మరికొంతమంది రాజకీయ నిపుణులు మనం చూసుకుంటే కువైట్లోకి వేల మంది ప్రవాస కుటుంబాలు రావడం వల్ల ప్రవాసులు తాము సంపాదిస్తూ ఉన్న డబ్బు ఏదైతే ఉందో అది కువైట్లోనే ఖర్చు పెడతారని చెప్పి, అది కువైట్ ఆర్థిక వ్యవస్థకు మేలు చేస్తూ ఉందని చెప్పి మరికొంతమంది అంటూ ఉన్నారు. మరి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి ఈ ప్రశ్నలపైన ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.